అరకు వ్యాలీలోని ట్రైబల్ మ్యూజియంలో గిరిజనుల యొక్క ఆచార వ్యవహారాలు చూస్తున్నారు. సజీవ శిల్పాల మాదిరిగా ఉన్నటువంటి వివాహం జరిగే సందర్భంలో గిరిజనుల యొక్క ఆచారాలు, గిరిజనులు వాడేటటువంటి మంచాలు, వస్తువులు, వారి యొక్క జీవన స్థితిగతులు, ఆ సమయంలో వారు వాడేటటువంటి పనిముట్లు, ఇవన్నీ మీరు చూస్తున్నారు. చూడండి, అసలు నిజంగా మనుషులను చూసినట్టే అక్కడ ఆ యొక్క శిల్పాలను సజీవంగా రూపొందించడం జరిగింది. ఆ గిరిజనులు సంతలో వాడేటటువంటి వస్తువులు, అడవి నుంచి సేకరించినటువంటి పండ్లు అవన్నీ తీసుకురావడం జరిగింది. వాటిని చూస్తున్నారు. వారు వాడేటటువంటి పనిముట్లు, నాగలి కానీ గుణపం కానీ, వారు వ్యవసాయంలో వాడేటటువంటి పనిముట్లు కూడా మనం ఇక్కడ మనం చూడవచ్చు. తట్ట, పార, గడపార ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. చూడండి, తేనె తొట్టె నిజంగా తేనె తొట్టె అక్కడ ఉన్నదా అన్నట్లు అనిపిస్తుంది. ఆ విధంగా అక్కడ తీర్చిదిద్ది లైటింగ్ పెట్టడం జరిగింది. అరకువాలీ సందర్శనకు వచ్చినటువంటి టూరిస్టులు అందరూ తప్పకుండా చూడవలసినటువంటి ట్రైబల్ మ్యూజియంలోని దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇది ఎవరు మిస్ కావద్దండి. మనం ఎప్పుడూ ఎక్కడా చూడనటువంటి ఒక అరుదైన జీవన విధానాన్ని మనం చూస్తున్నాం. ట్రైబల్ మ్యూజియం బయట నుంచి చూస్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు లోపలికి వెళ్తే గ్యాలరీస్ ఉంటాయండి, photo galleries. One by one మీరు చూసుకుంటూ వారి యొక్క గిరిజనుల జీవన విధానాన్ని మీరు అవగాహన పొందే వీలుంటుంది.